పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఆరు కోట్ల శవాలు లేచాయి. రెండు వేల ఇరవై ఆరులో కూడా అదే జరగవచ్చు. న్యూ ఇయర్ వస్తే మంచి జరగాలని కోరుకోవాలని అంటారు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా వాతావరణం, అంతరిక్షం, రాజకీయాలు, యుద్ధాలు అన్నీ ఊహించని పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. అసలు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఏమి జరిగింది? రెండు వేల ఇరవై ఆరులో ఏమి జరుగుతుంది? పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో వరల్డ్ వార్ టూ రాబోతుంది అని ప్రపంచ దేశాలన్నీ గుసగుసలాడుకుంటూ ఉన్నాయి. అప్పట్లో ప్రపంచం ఎలా అనుకుంది? ఇది కేవలం రాజకీయ వివాదం, ఇది యూరప్ సమస్య మాత్రమే, హిట్లర్ మాట్లాడుతున్నాడు కానీ యుద్ధం చేయడు. ఇవన్నీ ప్రపంచం నమ్మిన అబద్ధాలు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో బ్రిటన్ ప్రధాని నెవిల్ చాంబర్లేన్ హిట్లర్తో ఒప్పందం చేసుకుని వచ్చి ఇలా అన్నాడు, మన కాలంలో శాంతి ఉంటుంది, మీకు ఏమీ కాదు, నిశ్చింతగా ఉండండి అన్నారు. ఆ మాటతో ప్రపంచం ఊపిరి పీల్చుకుంది, ప్రశాంతంగా పడుకుంది. ఇదే అతిపెద్ద మోసం. కానీ నిజమేంటి? హిట్లర్ ఆ ఒప్పందాన్ని పేపర్ ముక్కలా చూశాడు. కానీ ప్రపంచం మాత్రం సమాధానంగా నిద్రపోయింది. దీనినే ఫెటల్ స్లీప్ అంటారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఒక్క నిర్ణయం ప్రపంచం రక్తంలో మునిగిపోయింది. రిజల్ట్ ఆరు కోట్లకు పైగా మరణాలు, దేశాలు శ్మశానాలయ్యాయి. చరిత్ర రక్తముతో వ్రాయబడింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదికి ముందు ప్రపంచం చెప్పింది ఇది కేవలం రాజకీయ ఒత్తిడి మాత్రమే. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది తర్వాత చరిత్ర చెప్పింది అదే మానవ చరిత్రలో అతిపెద్ద రక్తపాతం. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ప్రపంచం అన్నది ఇది యుద్ధం కాదు. రెండు వేల ఇరవై ఆరు ప్రపంచం మళ్ళీ అదే అంటోంది, ఇది ప్రవచనం కాదు. కానీ చరిత్ర ఒకటే చెబుతుంది, నిద్రపోయిన ప్రపంచాన్ని తుఫాను ఎప్పుడూ లేపదు, అది పాతి పెడుతుంది. రెండు వేల ఇరవై ఆరులో కూడా అదే జరగవచ్చు. చరిత్రలో ప్రతి విపత్తు ఇది జరగదు అనే మాటతోనే మొదలైంది. ఇప్పుడు కూడా భూమికి ఏమీ కాదు, మన దేశం ప్రశాంతంగా ఉంటుంది, యుద్ధాలు అన్నీ ఆగిపోతాయి, శాంతి వస్తుంది అని ప్రపంచాన్ని నిద్రపుచ్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు? రెండు వేల ఇరవై ఆరు చాలా కీలకమవుతుంది. రాజకీయ, యుద్ధ, భూమి, అంతరిక్షం ఇలా ఎలా చూసినా బైబిల్ ప్రవచనాలు నెరవేరే దిశగా ప్రపంచం వేగంగా కదులుతున్న సూచనలు. రెండు వేల ఇరవై ఆరులో జరిగే యుద్ధాలు. ప్రపంచంలో ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఇప్పటి వరకు జరుగుతున్న యుద్ధాలు, ఘర్షణలు. అంతర్జాతీయ సంక్షోభ సూచికలు చెబుతున్నాయి, ప్రపంచవ్యాప్తంగా సుమారు యాభై దేశాల్లో యుద్ధ పరిస్థితులు ఉన్నాయి. ఇది గత కొన్ని సంవత్సరాలలో పెరుగుతూ పోతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న కొన్ని పెద్ద పెద్ద యుద్ధాలు ఇప్పుడు చెబుతాను. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం, ఇది రెండు వేల పద్నాలుగు నుండి కొనసాగుతూనే ఉంది.
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఘర్షణలు, ప్రాక్సీ యుద్ధం. రెండు వేల ఇరవై ఐదులో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య తీవ్ర దాడులు జరిగాయి. మధ్యప్రాచ్యంలో పరిస్థితి ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటుంది. యెమెన్లో అంతర్గత యుద్ధం, సివిల్ వార్ రెండు వేల పద్నాలుగు నుండి కొనసాగుతూ ఉంది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు చివరిలో దళాల మధ్య భారీ ఆందోళనలు, రాజనీతి, సైనిక మార్పులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. సుడాన్ సివిల్ యుద్ధం, రెండు సంవత్సరాలుగా భారీ పౌర యుద్ధం, దారుణ మార్గంలో ఈ దేశం ఉంది. బోకో హరాం, ఐఎస్డబ్ల్యూఏపి దాడులు, నైజీరియాలో భయంకరమైన ఘర్షణలు, దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఏ క్షణంలో మూడో ప్రపంచ యుద్ధం ప్రారంభమవుతుందో అన్న భయం ఒక ప్రక్క, పెద్ద తలకలైన ట్రంప్, ఎలాన్ మస్క్, ఇంకా అనేక నాయకుల నోట్లో వరల్డ్ వార్ త్రీ కోసం మాట్లాడుతున్న మాటలు మన చెవుల్లో పడుతూ ఉన్నాయి. ధనిక వారు బాంబు షెల్టర్స్ నిర్మించుకుంటూ ఉన్నారు. ఇవన్నీ వింటుంటే మీకు ఏ వాక్యం గుర్తొస్తుంది? మత్తయి ఇరవై నాలుగు ఆరు, మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు విందురు. ఈ ప్రవచనం నెరవేరే సమయం స్టార్ట్ అయ్యి యుద్ధాలు ప్రారంభమయ్యే సమయంలో మనం ఉన్నాం. ఎంత దారుణ స్థితిలో భూమి అంతకు మునుపు ఎప్పుడూ లేదు. యెహెజ్కేలు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది అధ్యాయాలలో చెప్పబడిన మూడవ ప్రపంచ యుద్ధం అతి త్వరలో ఉంది అనే సంకేతాలు వినబడుతూ ఉన్నాయి. అదే జరిగితే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జరిగిన రెండవ ప్రపంచ యుద్ధం దీని ముందు చాలా చిన్నదిగా కనిపిస్తుంది. ఎందుకంటే మూడవ ప్రపంచ యుద్ధంలో వాడే ఆయుధాలు, ఏఐ టెక్నాలజీ, అణుబాంబులతో మనిషి తన ఊహల్లో కూడా ఊహించని విధ్వంసం సృష్టించబోతూ ఉన్నాడు. భూమి అంతా నాశనం అవ్వదు, ఎందుకంటే నాలుగవ ప్రపంచ యుద్ధమైన హర్మగిద్దోను యుద్ధం ఈ భూమి మీదనే జరుగుతుంది. అదే ఈ భూమి మీద చివరి యుద్ధం. ఈ ప్రపంచ యుద్ధాల కోసం ఎప్పుడైనా స్పెషల్గా చెప్తాను. ఇంకా ముందుకు వెళ్దాం. Israel, Jerusalem, Middle East prophecies. Israel దేశం ప్రపంచానికి దేవుని గడియారం లాంటిది. అందుకే అనేక ప్రవచనాలు దీనితో ముడిపడి ఉంటాయి. బైబిల్ ప్రవచనాలు ఒకేసారి ఇజ్రాయెల్, జెరూసలేం, టెంపుల్ మౌంట్ మీద ఫోకస్ చేస్తాయి. బైబిల్ ముందే ఏమని చెప్పింది? జెకర్యా పన్నెండు మూడులో భారమైన రాయి అని యెరూషలేము పట్టణం కోసం చెప్పబడుతూ ఉంది. దాని అర్థం ఏంటంటే యెరూషలేము పట్టణము చాలా చిన్న భూభాగము, చాలా చిన్న నగరము, కానీ ప్రపంచ రాజకీయాలకు కేంద్రం. జెరూసలేం గురించి ఏది మాట్లాడకుండా ఉండదు. U N, peace talks, Middle East policy, ఇలా ఏదైనా దానికోసం మాట్లాడాల్సిందే. ఇది సాధారణం కాదు, ప్రవచన నెరవేర్పు. యెహెజ్కేలు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ఉత్తర వైపు నుండి దాడి రాబోతుందని వ్రాయబడుతుంది. ఇక్కడ చెప్పబడిన ఉత్తరం నుంచి వచ్చేవారు గోగు మాగోగు అంటే ఉత్తర దేశాలు, పర్షియా అంటే ఈరోజు ఉన్న ఇరాన్, ఇంకా వీటికి సంబంధించిన ఇతర మిత్ర దేశాలు. వీటన్నిటికీ టార్గెట్ ఏంటో తెలుసా? ఒకటే ఒకటి, అది ఇజ్రాయెల్. ఇది యుద్ధం మాత్రమే కాదు, ఇది దేవుని జోక్యం జరిగే యుద్ధం. మరొకటి మూడవ దేవాలయం, థర్డ్ టెంపుల్. ఇది నిశ్శబ్దంగా జరుగుతుంది, కానీ వేగంగా జరుగుతుంది.
చాలామందికి తెలియని నిజాలు, టెంపుల్ ఉపకరణాలు సిద్ధం చేయబడ్డాయి. యాజక ట్రైనింగ్ జరుగుతూ ఉంది. జన్యు సంబంధ యాజకుల లీనేజ్ పరిశోధన జరుగుతూ ఉంది. దానియేలు ప్రకటన గ్రంథంలో చెప్పిన దేవాలయ ప్రస్తావన, యాంటీక్రైస్ట్ వెళ్ళి అక్కడే కూర్చుంటాడు. ఇవన్నీ ఎందుకు ఒకే లైన్లో ఉన్నాయి? జెరూసలేం దేవుని క్యాలెండర్ సెంటర్. ప్రపంచం ఎక్కడైనా కాలిపోవచ్చు, కానీ ప్రవచనాలు ఎప్పుడూ తిరిగి వచ్చేది యెరూషలేముకే. ఇజ్రాయెల్ లేకుండా end time నెరేటివ్ లేదు, యాంటీక్రైస్ట్ సిస్టమే లేదు, మెస్సయ్య రిటర్న్ కాంటెక్స్ట్ కూడా లేదు. ఆత్మీయ హెచ్చరిక, ఇది యుద్ధం కోసం భయపడే విషయం కాదు, సెన్సేషనల్ వార్తల కోసం చెప్పుకునేది కూడా కాదు. జాగ్రత్తగా ఉండవలసిన సమయం, వాక్యాన్ని లోతుగా గ్రహించవలసిన కాలం. ఈ సంగతులు జరుగుతుంటే లూకా సువార్త ఇరవై ఒకటిలో మీ తలలు ఎత్తండి, అంతము సమీపించి ఉన్నది అని వ్రాయబడిన మాటలు మనకు గుర్తు రావాలి. ఈ యెరూషలేమును దాటి మరొక ప్రవచనానికి వెళ్ళి చూద్దాం. ప్రకృతి విపత్తులు, వాతావరణ మార్పులు, బైబిల్ భాషలో బర్త్ పెయిన్స్, తీర్పు కాదు, ప్రసవ వేదనల ప్రారంభం. ఇది యేసయ్య ముందే ఇచ్చిన స్పష్టమైన సంకేతం. మత్తయి ఇరవై నాలుగు ఎనిమిదిలో అక్కడక్కడ కరువులను భూకంపములు కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభము. యేసయ్య ఇవి ప్రపంచ అంతం అనలేదు, బర్త్ పెయిన్స్ అంటే వేదనలకు ప్రారంభం అన్నారు. బర్త్ పెయిన్స్ అంటే ఏంటి? ప్రసవ వేదనలకు మూడు లక్షణాలు ఉంటాయి. మొదట నెమ్మదిగా మొదలవుతాయి, తర్వాత తరచుదనం అంటే ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది, చివరికి తీవ్రత ఇంటెన్సిటీ పెరుగుతుంది. యేసయ్య సేమ్ ప్యాటర్న్ని ప్రకృతికి అప్లై చేశారు. రెండు వేల ఇరవై ఆరులో ఎందుకు ఈ సూచనలు మరింత స్పష్టంగా కనిపిస్తున్నాయి? మొదటిగా భారీ భూకంపాలు. భూకంపాలు ఒకప్పుడు వందల సంవత్సరాలకి ఒకటి వచ్చేది, ఇప్పుడు ప్రతిరోజు ప్రపంచంలో ఏదో మూల వస్తూనే ఉన్నాయి. అన్ఎక్స్పెక్టెడ్ ప్రాంతాల్లో కూడా రావడం విచిత్రం. భూమి స్థిరంగా లేదు. ఇది రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో చెప్పిన సృష్టి విలపిస్తుంది అన్న మాటలను గుర్తు చేస్తుంది. రెండవది అగ్నిపర్వతాలు, డార్మెంట్ నుంచి యాక్టివ్. డార్మెంట్ అంటే నిద్రావస్థితిలో ఉండడం. అనేక ఏళ్లుగా నిశ్శబ్దముగా నిద్రావస్థితిలో ఉన్న అగ్నిపర్వతాలు ఒక్కసారిగా పేలుతూ ఉన్నాయి. బూడిదతో నిండిన మేఘాల వలన ఫ్లైట్స్, విమానాలకు అంతరాయం, ఎకనామీ ఆర్థిక వ్యవస్థ పడిపోతుంది, ఫుడ్ చైన్ బ్లాక్ అవుతుంది. ఒకే ఒక్క ఎరప్షన్ వలన పంటలు నష్టం, ట్రాన్స్పోర్ట్ ఆగిపోవడం, ఆహార ధరలు పెరగడం, ఒక ప్రకృతి సంఘటన వలన గ్లోబల్గా ప్రభావం పడుతుంది. ప్రకృతి విపత్తుల ప్రవచనంలోనే అనూహ్య వాతావరణ మార్పులు కూడా ఉంది. ఒక చోట వరదలు, మరొక చోట కరువులు, విపరీతమైన వేడి, అకస్మాత్తుగా చలి, సీజన్లు కూడా అయోమయంగా ఉన్నాయి. ఇది సిస్టమ్ డిస్టర్బెన్స్కి సూచన.
కేవలం భూమి వాతావరణంలో మాత్రమే కాదు, అంతరిక్షం కోసం వ్రాయబడిన ప్రవచనాలు కూడా ఉన్నాయి. సూర్యుని నుండి వచ్చే సౌర తుఫాన్ల వలన ప్రపంచంపై అత్యంత భారీ వినాశనం ఉందని చెబుతూ ఉన్నారు. దాని వలన శాటిలైట్స్ ఫెయిల్యూర్ అవుతాయి, వాటి కక్ష మారుతుంది, భూమి మీదకు బాంబుల వలె దూసుకు వస్తాయి, టెక్నాలజీ దెబ్బతింటుంది, ఎలక్ట్రానిక్ వస్తువులు కాలిపోతాయి. ఆ తరువాత ఆకాశంలో అన్యూజువల్ అరోరాస్ కనిపిస్తున్నాయని చెబుతున్నారు. స్పేస్ నుండి వాతావరణ వార్నింగ్స్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయి. లూకా ఇరవై ఒకటి ఇరవై ఐదులో సూర్య చంద్ర నక్షత్రములలో సూచనలను జనములకు శ్రమయు కలుగును అనే ప్రవచనం ఉంది. మీరు ఇవన్నీ చూసినప్పుడు అర్థం చేసుకోండి, ప్యాటర్న్ చూడాలి, యాక్సలరేషన్ గమనించాలి. యేసయ్య చెప్పిన రోజులు దగ్గర పడ్డాయి. దేవుడు ప్రకృతిని ఎందుకు ఉపయోగిస్తారు? మనిషి మాట వినకపోతే దేవుడు సృష్టి ద్వారా మాట్లాడతారు. ప్రకృతి రాజకీయ పార్టీ కాదు, మతము కాదు అబద్ధం చెప్పడానికి. ఈ సంగతులు ప్రారంభమైనప్పుడు మీ తలలు ఎత్తుడి, మీకు విడుదల సమీపించింది. ఇక మనం ఇప్పుడు చూస్తున్న ప్రవచనాలు అన్నింటిలో చివరిది world wide evangelism and great falling away. ఒకే సమయానికి జరిగే రెండు విరుద్ధ ప్రవచనాలు. ఒకటి సువార్త ప్రపంచవ్యాప్తం అవ్వడం, రెండు గొప్ప భ్రష్టత్వం. ఇది అత్యంత లోతైన అలాగే ప్రమాదకరమైన సంకేతం. ఎందుకంటే దేవుని పని విస్తరిస్తున్న అదే సమయంలో విశ్వాసం కూలిపోతుంది. బైబిల్ ప్రవచనాలు రెండు అంచుల ఖడ్గము వంటివి. మత్తయి ఇరవై నాలుగు పద్నాలుగులో ఈ రాజ్య సువార్త ప్రపంచమంతటా ప్రకటించబడుతుంది, అప్పుడు అంతం వచ్చును. ఇది ఆప్షన్ కాదు, ఇది ఖచ్చితంగా జరగవలసిన ప్రవచనం. అంతం రావాలంటే ప్రతి దేశం, ప్రతి భాష, ప్రతి తెగ సువార్త వినాలి. రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో గ్రేట్ అపోస్టసీ, ఆ దినము రాకమునుపు మొదట భ్రష్టత్వము సంభవిస్తుంది అని వ్రాయబడుతుంది. భ్రష్టత్వము అంటే క్రైస్తవులు కానివారు కాదు, నమ్మిన వారు వెనుదిరగడం. ఇది చాలా కీలకం. ఎలా ఒకేసారి రెండు ప్రవచనాలు జరుగుతాయి? ఇదే end time పారాడాక్స్. వెలుపల సువార్త వ్యాప్తి, లోపల విశ్వాస పతనం. క్రికెట్ మైదానాలంతా పెద్ద పెద్ద చర్చిలు ఉంటున్నాయి, కానీ దేవుని పవర్ ఉండడం లేదు. ఆరాధన చేస్తున్నారు కానీ పశ్చాత్తాపం ఉండడం లేదు. ఇదే నులివెచ్చని క్రైస్తవ్యం, ఇదే ఫాలింగ్ అవే. దేవుడు ఇది ఎందుకు అనుమతిస్తూ ఉన్నారు? కారణం, దేవునికి కావాల్సింది సంఖ్య కాదు, నాణ్యత. గుంపు కాదు, శిష్యులు. చివరి దశలో నిజమైన చర్చెస్ చిన్నగానే ఉంటాయి, కానీ పవర్ఫుల్. అబద్ధ చర్చెస్ పెద్దగా ఉండొచ్చు, కానీ ఆత్మీయత ఉండదు. ఇది అన్ని సంఘాలకు వర్తిస్తుందని నేను చెప్పడం లేదు. Nineteen thirty nine and twenty twenty six parallel. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఇది యుద్ధం కాదు అన్నారు. రెండు వేల ఇరవై ఆరులో ఇది ప్రవచనం కాదు అంటున్నారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఇది యూరప్ విషయం అన్నారు. రెండు వేల ఇరవై ఆరులో ఇది ఇజ్రాయేలు చుట్టుపక్కల విషయం మాత్రమే అంటున్నారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఇది రాజకీయమే అన్నారు. రెండు వేల ఇరవై ఆరులో ఇది టెక్నాలజీ మాత్రమే అంటున్నారు. హలో, అప్పటి ప్రజలు నిద్రపోయారు, ఇప్పటి ప్రజలు స్క్రోల్ చేస్తున్నారు. చరిత్రలో ప్రతి విపత్తు ఇది జరగదు అనే మాటతోనే మొదలైంది. ప్రపంచం మరొకసారి సంకేతాలను చిన్నచూపు చూస్తోంది. మరోసారి ప్రవచనాన్ని కాన్స్పిరసీ, కుట్ర సిద్ధాంతం అంటోంది. మరోసారి అంతా అయిపోయాక ఎందుకు ముందే చెప్పలేదు అని అడుగుతుంది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ప్రజలు అడిగారు, ఇంత పెద్ద యుద్ధం వస్తుందని ఎవరు ఊహించారు? రెండు వేల ఇరవై ఆరు తర్వాత కూడా ప్రపంచం అడగవచ్చు, మరీ ఇంత దగ్గర ఉందని ఎవరు ఊహించారు? ఇది చాలా ముఖ్యమైన మరియు బాధ్యతగా చూడాల్సిన విషయం. బైబుల్ ఏ సంవత్సరాన్ని స్పష్టంగా చెప్పదు, కానీ కాల సూచనలు మాత్రం ఇస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో ఏమి జరుగుతుందో ఖచ్చితంగా చెప్పడం మనుషులకు సాధ్యం కాదు. కానీ ఇంకా నెరవేరవలసిన ప్రవచనాలు రెండు వేల ఇరవై ఆరులోని నెరవేరవచ్చేమో. ప్రస్తుత ప్రపంచం పరిస్థితులు బైబిల్లో చెప్పిన ప్రవచనాలకు ఎలా దగ్గర అవుతున్నాయో మాత్రం వివరించగలను. గాడ్స్ టైం లైన్ మనుషుల టైం లైన్ కాదు. కానీ సూచనలు అవి అరవడం లేదు, అవి కేకలు వేస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరులో ఏమి జరుగుతుందో కాదు, రెండు వేల ఇరవై ఆరులో నువ్వు ఎక్కడ నిలబడి ఉంటావో ముఖ్యం. సిస్టంలోనా, సేవియర్లోనా? ఇవి వార్నింగ్స్ మాత్రమే. కానీ అగాధంలో నుండి పైకి వచ్చే వీడియో చూస్తే పిచ్చి వాళ్ళు అవుతారు. నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకండి. నీ రాకడకు సిద్ధపరచండి యేసయ్య అని మీ కామెంట్ని టైప్ చేయండి. ఇలాంటి end time videos కోసం మన Swaroop bph ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి ఈ వీడియో మీ చర్చి, ఫ్యామిలీ, ఫ్రెండ్స్కి గ్రూప్స్లో షేర్ చేయండి. May God bless you.